కేసీఆర్ పక్కకి వెళ్ళిపోయారు. ఆయన శాంతం తన 10 ఏళ్ల ముఖ్యమంత్రిత్వం తర్వాత ఆయన పూర్తిగా వానప్రస్థాశ్రమం స్వీకరించినట్టు అయిపోయింది. ఇప్పుడు ఆయన వారసుడిగా అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి కేటీఆర్కి ఇంటా సమస్య, బయట సమస్య. హరీష్ రావు ఒకప్పుడు అడ్డం అనుకుంటే ఆయన ఇప్పుడు విధేయత ప్రదర్శిస్తున్న అతి సమస్య సొంత సోదరితో అయ్యింది. అది ఒక ఎత్తు అయితే, తాజాగా ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటల్ని ఛాలెంజ్ చేసేది కాదు, రివర్స్లో వెళ్ళేటటువంటిది భారీ వార్నింగ్ అన్నటువంటిది సీఎం రమేష్ నుంచి వచ్చింది. ఒకప్పుడు కేటీఆర్ మిత్రుడే, వీళ్ళందరూ కలిసి ఉన్నటువంటి వాళ్ళే. అదే మొక్క చెప్తూ నువ్వు బంధాలన్నీ వదిలేసావు, స్నేహాలన్నీ వదిలేసావు, అది మీ చెల్లే చెప్తుంది, జాగ్రత్తగా ఉండు, నీ సంగతి తేలుస్తా అని చెప్తున్నారు. ఎందుకంటే కేటీఆర్ రీసెంట్గా మాట్లాడినటువంటి మాటలు ఏదైతే రిత్విక్ కన్స్ట్రక్షన్స్కి ఇది ఇచ్చారు, దాని పేరేంటి?